Fifteen minutes snack సిరీస్లో episode number ten veg manchuria. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ హాఫ్ కేజీ క్యాబేజీ సన్నంగా కట్ చేసుకుని సాల్ట్ వేసుకుని వాటర్ కంటెంట్ పోయేంత వరకు గట్టిగా పిండుకోవాలి. దానిలో రెండు ఉల్లిపాయల తరుగు, రెండు పచ్చిమిరపకాయల తరుగు, ఉడికించిన రెండు బంగాళదుంపలు, ఒక క్యారెట్, గుప్పెడు స్వీట్ కార్ను, వన్ స్పూన్ ధనియా పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల మసాలా పొడి, మూడు స్పూన్లు కార్న్ ఫ్లోరు, రెండు స్పూన్లు బియ్యం పిండి, తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇలా మంచూరియన్ బాల్స్ లాగా తయారు చేసుకుని వేడివేడి నూనెలోను వేసుకుని సో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలండి. వేరే ప్యాన్లోను వన్ స్పూన్ ఆయిల్ వేసుకుని తరిగిన అల్లం వెల్లుల్లి వేసి ఇలా ఆనియన్ క్యాప్సికమ్ వేసి one spoon chilli sauce, one spoon tomato sauce, one spoon soya sauce వేసుకుని మంచూరియా బాల్స్ వేసుకుని వేగించుకోవడమే. అంతే, రెడీ ఫిఫ్టీన్ మినిట్స్లో. సబ్జియా కూరగాయలు, వెజిటేబుల్స్. ఇలాంటి మరిన్ని వీడియో.